Hi, hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో ఇంకా ఈ రోజు వ్లాగ్ అయితే సద్దుల బతుకమ్మ రోజు వ్లాగ్ అన్నమాట. చాలా లేట్ అయిపోయింది వ్లాగ్ పోస్ట్ చేసేసరికి అయితే ఏమనుకోవద్దు. సో ఇంకా నేను ఈసారి అయితే మండే, ట్యూస్డే 2 డేస్ వచ్చింది కదా, ఇంకా మండే రోజు మా ఇంటి దగ్గర ఆడుకొని నేనైతే ఇంకా నైట్ అమ్మకి బ్లౌజ్ అర్జెంట్ ఉండే అది వర్క్ వేసి ఇంకా ట్యూస్డే రోజు మార్నింగే స్టిచ్చింగ్ చేసి ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి 1, 1:30 అలా అయిందన్నమాట. ఇంకా బాబు వచ్చి తీసుకెళ్ళాడు. ఇంకా నేను వెళ్ళేసరికి అమ్మ చూసారా పెద్ద బతుకమ్మ పేర్చేసింది అనమాట. ఇప్పుడు కూడా ప్రతి ఇయర్ పెద్ద బతుకమ్మే చేస్తుందన్నమాట. ఇంకా ఈసారి మనకు పువ్వులు చాలా ఉండడంతో సీతజేడ అలాగే బంతి పూల తోట ఉందన్నమాట మనకి, అందుకోసమే ఇంకా కొంచెం పెద్దగా పేర్చింది. ఇంక ఇక్కడ బతుకమ్మలో పెట్టడానికి తమ్ముడు అమ్మ పుదీనా అయితే నీట్గా కట్ చేసి పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నారు. సో ఇంకా మా బతుకమ్మ ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ దీపం పెట్టడానికి చూడండి, అమ్మ అయితే జామకాయ కట్ చేసి అందులో గుజ్జంతా తీసి ఇంకా అందులో ఆయిల్ వేసి దీపం అయితే పెట్టిందనమాట. అంటే ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుంది కదా అని చెప్పేసి. సో ఫైనల్గా బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇలా ఉంటుందన్నమాట. ఫైనల్గా ఇంత పెద్ద బతుకమ్మ అయితే చేశారు. ఇంకా వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ పెద్దగా పేర్చింది. అంటే నాకు నేను ఫోటో దిగుతుంటే కనిపిస్తుంది చూడండి, చాలా పెద్దగా ఉంది. కాకపోతే ఈసారి గిఫ్ట్ అయితే మనకి రాలేదు. సో ఇంకా వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా బతుకమ్మ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంక ఇక్కడ అందరం కూడా రెడీ అయిపోయాము. కొంచెం ముందుగానే రెడీ అయిపోయాము, ఎందుకంటే పెద్ద బతుకమ్మ కదా. ఎప్పుడు లాగానే ఈసారి కూడా కార్లోనే తీసుకొని వెళ్తామన్నమాట. అంత పెద్ద బతుకమ్మ ఈ కొస నుంచి ఆ కొసకి మోసేసరికి అయితే మెడలు ఉండవని చెప్పేసి కార్లోనే తీసుకొని వెళ్ళడానికి అయితే రెడీ చేసి పెట్టాము. ఇంక ఇక్కడ అమ్మ కూడా రెడీ అయిపోయింది చూసారా. అమ్మకైతే మొన్ననే తీసుకున్నాను అనమాట ఈ శారీ. ఇంకా అందుకే అర్జెంట్ ఉంటే ఇంకా స్టిచ్చింగ్ చేసి తీసుకొని వెళ్ళాను. ఇంక ఇక్కడ మాష్ పాప కూడా లాస్ట్కి అంటే వర్క్ వేరే వాళ్ళే ఉండడంతో కస్టమర్స్ ఉన్నాయి కాబట్టి అందరి అయిపోయిన తర్వాతే ఆష్ పాపకి అలాగే అమ్మకి స్టిచ్చింగ్ చేసి తీసుకొని వెళ్ళాను అనమాట. ఆష్ పాప అయితే మంచిగా రెడీ అయిపోయి పడుకుంది. ఇంక ఇక్కడ వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే ముందు చూడండి మాకు ఒక టెన్షన్ అనమాట, ఎందుకంటే పెద్దగా ఉంది, చాలా బరువుగా ఉంది, ఎక్కడ ఇది అవుతుందో అని చెప్పేసి ఇంకా టెన్షన్ ఒక టెన్షన్ అనమాట. ఇంకా కారులో పెట్టిన తర్వాత ఏం పర్లేదు, కొంచెం మోసేటప్పుడే కొంచెం చాలా అంటే ఇంకా చాలా బరువుగా ఉంది. సో ఫైనల్గా అయితే ఇంకా కారులో వెనకాల ఇలా సెట్ చేసి పెట్టారు చూడండి.
ఎవరు?
ఆనేనా?
కాదు.
వాళ్ళ బిడ్డ కొంచెం.
కాదు కాదు, వాళ్ళు కాదు, వాళ్ళ తమ్ముళ్ళ బిడ్డలట.
అట్నే ఉన్నది.
సో ఇంకా బతుకమ్మ అయితే కార్లో పెట్టేసి ఇంకా మేము కూడా కార్లోనే వెళ్తున్నాము. బాపు వెనకాల నడుచుకుంటూ వస్తున్నాడు అనమాట. ముందు డీజే వెళ్తుంది, ఇంకా సాంగ్స్ వస్తున్నాయి అనమాట. అందుకోసమే ఇంకా నేను బ్యాక్గ్రౌండ్ సౌండ్ అయితే ఇస్తున్నాను. ఇంక ఇక్కడ అందరు కూడా నడుచుకుంటూ వస్తున్నారు. కాకపోతే ఇంకా మేము వెహికల్లో ఉన్నాం కాబట్టి కొంచెం తీయాలి కాబట్టి తీసానమాట. ఎందుకంటే ఇంకా అంటే వెనకాల ఇంకా చాలామంది ఉన్నారు, కాకపోతే మేము కార్లో ఉన్నాం కాబట్టి కొంచెం అయితే తీశాను. సో ఇంకా ఫైనల్గా చెరువు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇప్పుడు కూడా బతుకమ్మ పెద్దగా ఉంటుంది కాబట్టి మళ్ళీ తీసేటప్పుడు ఇబ్బంది అవుతుందని మేమైతే చిన్న స్టూల్ అయితే తీసుకొచ్చాము. ఆ స్టూల్ మీదనే పెట్టేసాము బతుకమ్మని. చూసారా, ఇంకా కొంచెం ఎర్లీగానే వెళ్ళామన్నమాట ఆడుకోవడానికి అయితే. 5కి 5:30కి అలా 5:45 అయిందనమాట. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా అందరం కూడా కుంకుమ అలా పెట్టుకొని ఇంకా అందరూ అయితే డ్యాన్సులు వేయడం అయితే స్టార్ట్ చేశారు. కాకపోతే నేనైతే ఈసారి డ్యాన్సులు అయితే ఏమీ వేయలేదు. ఎందుకంటే మా ఆశ పాప అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా ఆమె అయితే ఏడవడం అయితే స్టార్ట్ చేసిందనమాట. ఎందుకంటే ఫుల్ వేడిగా ఉంది, ఉబ్బరిస్తుంటే అస్సలే తనైతే ఇంకా ఇక్కడ ఉండను అని చెప్పేసి ఏడవడం అయితే స్టార్ట్ చేసిందనమాట. ఇంకా అందుకోసమే నేను తననైతే తీసుకొని ఒక సైడ్కి వెళ్ళి కూర్చుని పోయాను. ఇంకా కొంచెం కొంచెం అయితే వీడియో తీశానమాట. ఇంకా పెద్దగా వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా ఎలాగో సాంగ్స్ వస్తాయి, కాపీరైట్ వస్తుందని చెప్పేసి కొంచెం కొంచెం వీడియో తీశాను. అవైతే ఇంకా మ్యూజిక్ పెట్టేసి యాడ్ చేస్తాను, చూసేయండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా సద్దుల బతుకమ్మ ఎలా ఎంజాయ్ చేశారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫైనల్గా ఇంకా బతుకమ్మని అయితే చెరువులో వేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా పాపకి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్ అయితే చేంజ్ చేశాను అనమాట. అప్పటికే ఏడుస్తుంది. సో ఇంకా చూపిస్తాను చూడండి, అవి చేంజ్ చేయడానికి ఇలా రెడీగా ఉంది. కొంచెం ఫోటో దిగే ఫోటో దిగే అన్నా కూడా అస్సలు దిగలేదు. ఇంకా అందుకే ఇంకొంచెం వీడియో తీసుకొని ఇంకా ఆమెకైతే డ్రెస్ అయితే చేంజ్ చేశాను. సో ఈ రోజు అయితే ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.